అప్పుడప్పుడు తేనె తింటే పెయ్యికి మంచిదట. కానీ నిన్నియాల మంచి తేనె ఏడ దొరుకుతుందో అల్లా? పల్లెటూర్ల పొంటి ఏమో కానీ పట్నాల పొంటి ఒరిజినల్ తేనె దొరకనే దొరకదు. ఇక అంతగానం తినబుద్ధి అయితే ఏ ఆన్లైన్లోనో దుకాణాలలోనో అమ్మే ఫారెన్ తేనె సీసాలు కొనుక్కోవాలి. ఇక అవేమన్నా కమ్మగుంటాయా? చక్కెర పాకం బెల్లం పాకం కలిపినట్టే అనిపించబట్టే. ఇక ఒరిజినల్ తేనె దొరికిన వాళ్ళు అదృష్టవంతులనే అనాలి. ఆ లెక్కకు పట్నం మీర్పేట్లుండే గీ ఉమేష్ బాబు అన్న వాళ్ళకు మస్తు అదృష్టం ఉందనాలి. వాళ్ళ ఇంట్లున్న మామిడి చెట్టుకు తేనెటీగలు పెట్టిన తుట్టెలా దాదాపు 100 కిలోల తేనె చోపిర్రట. కావాలంటే చూసిరా పోర్రి.
అరే వా, శానా కిస్మత్ గల్లోలే గీ హైదరాబాద్ మీర్పేట దాతునగర్ కాలనీలో ఉండే గీ ఉమేష్ బాబన్నోళ్ళు. అన్నోళ్ళ రొట్టె ఇరిగి నేతిల కాదు, ఏకంగా ఒరిజినల్ తేనెల పడ్డది. ఇగో బకెట్లు, బగోన్లు, ప్లాస్టిక్ టబ్బులు ఓ ఇంట్లో ఉన్నాయని నిండిపోయినాయి కదా.
If it's family, it has to be home.
If it's home, it has to be Aparna.
Saluting the spirit of every couple's sacrifice to build their dream home.
మొత్తం 98 కిలోల తేనె ఒకటే ఒక తుట్టెకెళ్ళిందట. ఇంట్లో ఉన్న మామిడి చెట్టుకు 10 నెలల కింద తేనె తుట్టె పెట్టిందట. మరి తేనె చూపే ఈ పిల్లగాళ్ళే వచ్చి జోపుతామని అడిగిర్రో, ఈయననే అడిగిండో జోపమని చెట్టెక్కి పొగ పెట్టి జోపిర్రు. ఇక చూసుకో, బకెట్లకు బకెట్లే నిండింది. పైకేలు ఓసుడు, బకెట్ల నింపుడు, దించుడు, ఇదే పని పెట్టిర్రు. ఆ తుట్టె మొత్తాన్ని కోసి కిందికి దించి బట్టల పోసి ఉడవోస్తుంటే చూడు, అబ్బా చూస్తుంటేనే నోట్ల నీళ్ళు ఊరుతున్నాయి పో. మొత్తం 98 కిలోలు అయిందట జోకితే. ఇక అలా గిన్నెల బరువు తీసేస్తే 95 కిలోలన్నా ఉంటదంటుండు.
ఇంట్లోనే మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టుకి తేనెటీగలు గూడు పెట్టాయి. అది ఈరోజు తీపిచ్చాం పొద్దున్న. తీపిస్తే దాదాపు 98 కిలోలు తేనె వచ్చింది.
కానీ ఓ తుట్టెల 5 కిలోలో 10 కిలోలో వెళ్తుంది. గింతగనం తేనెట్టెళ్ళిందో చిత్రమే అనిపిస్తుంది. గిన్నీస్ బుక్లో ఈ కేటగిరీ ఉందో లేదో, ఉంటే ఇదొక రికార్డే అవుతుండొచ్చు. ఇంటి ముంగట ఓ కుంకుడు చెట్టు ఉందట. ఆ చెట్టుకు నిండా పూతొస్తే వాళ్ళకెళ్ళి జుర్రుకొచ్చి తుట్టెల తేనెను పోగేసినట్టున్నాయి ఈగలు. కానీ ఇట్లా ఒరిజినల్ తేనె దొరుకుడంటే అదృష్టమే. మరి ఇలా ఎంత అమ్మిండో, ఎంత ఊరకు పెట్టుకుండో, ఎవరెవరు కొంట పోయిర్రో గాని గింత పెద్ద తుట్టెలను జంగలనో గుట్టలనో పెడితే ఈగలు. కానీ ఈ కాలనీలో పెట్టినట్టే చిత్రమే ఉంది.